Guppedantha Manasu సీరియల్ని రిషి వసుని మనం అయితే ఎప్పటికీ మర్చిపోలేం. అయితే గుప్పెడంత మనసు సీరియల్లో భాగంగా ఈరోజు ఒక మంచి సీన్ మీ ముందుకైతే నేను తీసుకొచ్చాను. ఒక ఫెస్టివల్ జరిగిన తర్వాత వసుని వసు వాళ్ళ ఇంటి దగ్గర తీసుకెళ్ళి దింపడానికి రిషి వెళ్తారు. అయితే వసుధార కార్ దిగి కామ్గా లోపలికి వెళ్ళిపోతుంది. అదేంటి కనీసం thanks కూడా చెప్పవా, నిన్ను డ్రాప్ చేశాను కదా అంటూ రిషి అడిగితే, ఎందుకు thanks చెప్పాలి అంటూ దగ్గరికి వచ్చి కార్ కీసు తీసుకుని వెళ్ళిపోతుంది. అదేంటి కార్ కీస్ తీసుకుంటున్నావు అంటే మిమ్మల్ని లోపలికి రమ్మనమని అని చెప్తుంది. అదేదో లోపలికి రండి అని నువ్వే అడగచ్చు కదా వసు అంటూ అంటారు రిషి. కొన్ని కొన్ని చెప్పం సార్, మీరే అర్థం చేసుకోవాలి అంటూ సరదాగా చెప్తుంది వసుధార. ఈ సీన్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఆ వీడియో మొత్తం కూడా ఈరోజు సోషల్ మీడియాలో ఫ్యాన్స్ పోస్ట్ చేయడం జరిగింది. అదే కాకుండా గౌతమ్ మీద కోపం ఉన్నా సరే గౌతమ్ని క్షమించే రిషి సార్ మంచి గుణానికి సంబంధించిన ఒక వీడియో కూడా ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో ఈ రెండు వీడియోస్కి సంబంధించిన పిక్స్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. గుప్పెడంత మనసు రీక్యాప్ వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.